గుడ్ మార్నింగ్ మా.
Good morning.
ఇటు చూడు. సరే, బయట వర్షం పడుతుంది, కిటికీలో చూశారు కదా, బయట అయితే చిన్నగా వర్షం పడుతుంది, జోరు వాన అయితే ఏం కాదు. ఇలాంటి వానలో బయటకు వెళ్ళి నేను టిఫిన్ తేలేను, నాన్న కూడా తేలేడు కదా. మరి ఏం చేస్తున్నావు పొద్దున్నే?
బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తున్నా.
సరే, మరి ఉప్మా ఎలా చేయాలో చూపిస్తావా నీ సబ్స్క్రైబర్స్కి?
చూపిస్తా.
అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఈమె స్టైల్ ఏంటో చూద్దాము. దయచేసి వేసిన పప్పులో కేజీ గుమ్మరించకాక అందులో.
ఇగో ఇయ్యేనమ్మా.
ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కాక కొంచెం వేరుశనగ పప్పులు వేసుకోవాలి.
ఈ పల్లీలు డబ్బున్న వాళ్ళు అయితే బాగా జీడిపప్పు వేసుకోండి, మేము మిడిల్ క్లాస్ ఉన్నాం కాబట్టి వేసిన పప్పు వేసుకున్నాము. తర్వాత ఆగు, అవి ఏమేంటో చెప్పు, చూపించి బాండీలో పెట్టు ప్లేటు, అలా దగ్గర పెట్టుమా, సిమ్లో పెట్టుమా దీన్ని.
ఇప్పుడు ఇది పెడుతున్నా. ఇదిగో
ఏమేంటివి?
ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ చిన్నది, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు రెండైనా వేసుకోవచ్చు, మూడైనా వేసుకోవచ్చు.
ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నా? ఎన్ని పచ్చిమిరపకాయలు?
తాలింపు గింజలు, ఎండుమిరపకాయ,
కరివేపాకు. చెప్పి వెయ్యి, చెప్పి మా అమ్మకి చెప్పడం రాలేదు కానీ ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి మా అమ్మ వేసింది. ఫస్ట్ అయితే వేసిన పప్పులు వేసింది. ఒక ఉల్లిపాయ ఇట్లా సన్నగా తరుక్కోవాలి నిలువుగా, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా ఇవి అల్లం ముక్కలు.
అల్లం ముక్కలు
అల్లం ముక్కలు ఇలా వేయించి వేపుకోవాలండి బాగా. ఇవి అన్నీ బాగా
కొంచెం వేగని.
ఈ తాలింపు మనం వేగాక ఎసురు పోసుకోవాలి, అంటే నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎన్ని పోస్తావమ్మా?
గ్లాసు రవ్వకి 3 గ్లాసులు నీళ్ళు, ఏదైనా గ్లాస్ కొలత.
గ్లాస్ రవ్వకు 3 గ్లాసులు అంట. ఈ గ్లాస్ రవ్వ ఉంది మా ఇంట్లో, 3 గ్లాసులు నీళ్ళు. కొంతమంది 4 గ్లాసులు కూడా పోసుకుంటారేమో, మాకు తెలీదు.
జోరుగా కావాలంటే బాగా పోసుకోవచ్చు.
1, 2, 3. ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు తెల్లనివ్వాలా? ఇప్పుడు మనం ఈ నీళ్ళని ఎసురుని తెల్లనివ్వాలి.
తెల్లని ఇవ్వాల.
తెల్లాక మనము ఈ రవ్వ అనేది వేసుకోవాలి. ఈలోపు చట్నీ చూసేయండి ఎలా చేస్తుందో. పప్పులో కప్పు తీసుకుంది, శనగపప్పు. మళ్ళీ మా అమ్మ కొంచెం కొసరు కూడా తీసుకుంది. పచ్చిమిర్చి ఒక 6-7 వేసింది. కారాన్ని తగ్గట్టు వేసుకోవాలి పచ్చిమిర్చి, మనం తినే కారానికి. కొంచెం చింతపండు కూడా, పచ్చి కొబ్బరి కూడా మా అమ్మ కొంచెం వేస్తుందండి. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి.
ఏది ఉంటే అది వేసుకోవచ్చులే.
ఎందుకు అంత వేస్తున్నా?
ఒక్క రవ్వే కదా.
ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకోవాలి కదా. చూసారు కదా, చట్నీ మనము ఫస్ట్ పొడిగా అంటే నీళ్ళు లేకుండా మిక్సీ చేసుకొని తర్వాత సరిపడా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా మేమైతే చట్నీ తాలింపు వేయం కదా ఉప్మాలోకి.
అవసరం లేదు, బాగుంటుంది తాలింపు వేయకపోతేనే.
ఉప్మాలోకి అయితే తాలింపు లేకుండా ఈ చట్నీ చాలా బాగుంటుంది. గట్టి చట్నీ కన్నా కొంచెం నీళ్ళు కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎసురు అయితే మనకి ఇప్పుడు తెరిలిందండి. మనం ఇప్పుడు రవ్వ అయితే వేసుకుందాము. ఎసురు మనము అంటే ఎసురులోకి మనం బొంబాయి రవ్వ వేసేటప్పుడు, ఇది బొంబాయి రవ్వ అండి, మళ్ళీ చెప్తున్నాము మేము ఉప్మా ఇది బొంబాయి రవ్వతో చేస్తున్నాము. ఎసురులోకి మనము బొంబాయి రవ్వ వేసేటప్పుడు ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ ఉండాలి. అలానే గెరిటతో తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకోకపోవడం వల్ల ఏమైందంటే ఉండలు కడుతుంది. చూసారు కదా, మా అమ్మ వర్షంలాగా వేసేస్తుంది.
అలానే వేసేది,
ఇది ప్రాసెస్. అలా పైన చిన్నగా మనం వేసుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ ఉండాలి.
లేదంటే ఉండకట్టేస్తుంది.
మంట అనేది హై ఫ్లేమ్లోనే పెట్టాలా? మొత్తం రవ్వ వేసేసింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోలేము.
మీడియం పెట్టుకోవాలి ఇప్పుడు, పెద్ద మంట పెట్టకూడదు అసలు.
రవ్వ వేసాక మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, ఉండలు ఉండలు కట్టకుండా. మూత పెట్టద్దా?
అవసరం లే మూత, ఇంక అయిపోయింది, ఆపేసుకోవడమే.
ఇంకా ఇది మనము అప్పుడేనా?
అంటే ఇప్పుడు ఉడికిపోయింది ఇంకంతే. ఇప్పుడు మామూలుగా కొంతమందికి ఏంటంటే ఇలా ఇష్టం, ఇలా చేసుకోవాలంటే ఇంకొంచెం నీళ్ళు వేసుకోవాలా, కొంచెం గట్టిగా కావాలంటే నీళ్ళు తగ్గించుకోవాలా.
ఇప్పుడు దీన్ని మనం కలబెట్టుకుంటూ కొంచెం దగ్గర పడ్డాక ఇంకా ఆపేసుకోవడమే.
ఇంక అవసరం లేదమ్మా, ఆపేసుకోవడమే.
సరే, ఇది అండి మా ఉప్మా. జీడిపప్పు ఉప్మా కాదు, వేరుశనగ పప్పుతో ఉప్మా అనమాట. అది చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.